బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్యపాదాలకు శిరసు వంచి ఆత్మ ప్రణామం తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచానికి ధ్యానాన్ని అతి సరళంగా, అంత సునాయాసంగా, మరి ఎలాంటి నిబంధనలు లేకుండా అద్భుతమైనటువంటి శాకాహారము, ధ్యానం అనేది గొప్ప అద్భుతాన్ని మనందరికీ అందించి, పిరమిడ్ల గురించి, పిరమిడ్ల యొక్క గొప్పతనం గురించి వివరించి, ఆ పిరమిడ్లో ధ్యానం చేయించి, ఆ ధ్యాన అనుభవాలను మనం ఎంతో అద్భుతంగా ముందుకు కదిలే విధంగా మనల్ని గైడ్ చేసినటువంటి ఆ పరమ గురువులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను మిత్రులారా. ఎందుకంటే ధ్యానం ద్వారానే ఇన్ని అద్భుతమైనటువంటి పిరమిడ్లు, మెర్కాబాలు ఎన్నో తయారు చేయడానికి కారకు కారణమైంది సో ధ్యానమే. కాబట్టి ఆ ధ్యానానికి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞులుగా ఉండాలి. My dear friends, మరి ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మెర్కాబా, మరి ఇది మల్టీ డైమెన్షనల్ గ్లోబల్ ఏంజెలిక్ శ్రీచక్ర హీలింగ్ క్రిస్టల్ మెర్కాబా. దీంట్లో ఇరవై నాలుగు హీలింగ్ క్రిస్టల్స్తో పాటు eighteen inches by eighteen inches అంటే పద్దెనిమిది అంగుళాల సైజులో ఇది తయారు చేయబడింది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సిద్ధశక్తి క్షేత్రం ఇది. దీని పేరు సిద్ధశక్తి క్షేత్రం. ఇలాంటి సిద్ధశక్తి క్షేత్రాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో, ఏ వ్యాపార వ్యవహారాలు అంటే దుకాణాల్లో కానీ, వ్యాపారాల్లో, ఆఫీసుల్లో కానీ ఉంటాయో అక్కడ ఆ ఇళ్లలో కానీ, రోడ్డు పోటు కానీ, మరి అలాగే కంటి దృష్టి అంటారు, వాటికి కూడా మొత్తం రూపు రూపుమాపి ఆ నెగిటివ్ని పరిపూర్ణంగా తీసివేసి అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీస్ని మనకు అందిస్తూ మరి ఎంతో ఉన్నతంగా మన ఆత్మ యొక్క ప్రణాళికలోను మనల్ని ముందుకు నడిపిస్తూ ప్రాపంచికమైనటువంటి వ్యాపార వ్యవహారాల్లోనూ, కుటుంబంలోనూ, కుటుంబ సభ్యులతో మనం ఎంతో అన్యోన్యంగా ముందుకు కదిలే విధంగా ఈ యొక్క మెర్కాబాలు మనకు సహకరిస్తూ ఉన్నాయి. శారీరక రుగ్మతలే కాకుండా మానసికపరమైన రుగ్మతలను కూడా పరిపూర్ణంగా తీర్చివేసి మనకి సహకారం చేయడానికి అవతరించినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి మెర్కాబాలు. ఇలాంటి మెర్కాబాలు కావాల్సిన వారు నా number nine five one five zero nine double eight nine సెవెన్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ తెలియపరచండి. అలాగే మన యొక్క ఈ మెర్కాబాల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మన channel YouTube channel inspiring soul ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you, thank you, love you. నమస్తే.